Breaking చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భక్తి ముసుగులో బట్టల వ్యాపారం గుట్టురట్టయింది. బయట షాపుల నుంచి అమ్మకానికి సిద్ధంగా ఉంచిన వస్త్రాలతో భద్రాచలం ఆలయ అధికారులకు కాంట్రాక్టర్ రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. భక్తుల నమ్మకాన్ని వ్యాపారంగా మలుచుకున్న కాంట్రాక్టర్పై భక్తులంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని, సంబంధించిన కాంట్రాక్టర్పై చర్యలు చేపడతామని అటు భద్రాచలం ఆలయ ఈవో దామోదరరావు తెలిపారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
భక్తులు ఆసక్తిగా ఎదురు దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి
కాంట్రాక్టర్ల తీరుతో ఒకసారిగా రామ భక్తులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున దక్షిణ అయోధ్యగా ఉన్న భద్రాచలానికి భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటీవల అంటే డిసెంబర్ లోనే ముప్పై తారీఖున కూడా వైకుంఠ ఏకాదశి తెప్పోత్సవం కొనసాగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ముహూర్తం కూడా ఖరారు చేశారు. అయితే రోజువారీగా వచ్చే భక్తులు కావచ్చు, భక్తులు సీతారామ చంద్రస్వామికి సమర్పించేటువంటి వస్త్రాలు ఏవైతున్నాయో ఆ వస్త్రాలకు సంబంధించిన వస్త్రాలలో కూడా కాంట్రాక్టర్లు అక్రమాలకు పాల్పడుతున్నటువంటి గుట్టు రట్టైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే స్వామివారికి సమర్పించిన వస్త్రాలను భక్తులు కొనుగోలు చేస్తూ ఆ భక్తులు ఆ భక్తితో ఆ స్వామివారు ఆ వస్త్రాలను తాము తీసుకెళ్తే పుణ్యం వస్తుంది, ఆశించినటువంటి ఫలితాలు వస్తాయని కూడా భక్తులకు నమ్మకం ఉంటుంది.
వస్త్రాలను
అటువంటి నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా భద్రాచలంలో కాంట్రాక్టర్ వ్యవహరించిన తీరు గట్టు గుట్టు రట్టు అవడంతో ఒకసారిగా ఆ భక్తులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే దాదాపుగా సీతారామచంద్రస్వామి కాంట్రాక్ట్ దేవాలయానికి సంబంధించి బట్టల కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన భద్రాచలంలో రాములు వారికి సమర్పించిన
భద్రాచలంలో రాములు వారికి సమర్పించిన వస్త్రాలు కాకుండా బయట నుండి కొనుగోలు చేస్తున్నటువంటి వస్త్రాలను తీసుకొస్తుండగా అటు పోలీసులు కావచ్చు, అటు దేవస్థానానికి సంబంధించిన సెక్యూరిటీ మొత్తం కూడా పట్టుకొని విచారణ కొనసాగించారు. విచారణ కొనసాగిన నేపథ్యంలో వారంతా కూడా భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారన్న తీర్పైన ఆలయ ఈవో విచారణ చేపిస్తారు. దామోదర్ కూడా మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ తీర్పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ లో పెడతామని కూడా ఈవో దామోదర్ చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా భద్రాచలం ఇటీవల కాలంలో కల్తీ నెయ్యితో కొంత వివాదం చెలరేగిన ఘటన మరవక ముందే మళ్ళీ ఇప్పుడు కూడా తాజాగా ఈ బట్టలకు సంబంధించి కూడా రాముల వారి వస్త్రాలు కాకుండా ఈ బయట నుంచి తీసుకొచ్చినటువంటి వస్త్రాలను అమ్మేందుకు చర్యలు చేపడుతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూసుకుంటే భద్రాచల దేవస్థానంలో కొంత అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, కాంట్రాక్టర్ల తీరుతో భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
అంటే సైదులు ఎప్పటి నుంచి కాంట్రాక్టర్ ఈ విధంగా చేస్తున్నారు?
గత కొంతకాలంగా రహస్యంగా కొనసాగుతున్నటువంటి ఈ వ్యాపారం ఒక్కసారిగా గుట్టురట్టయింది. ఎందుకంటే ఈ రోజు దీనికి సంబంధించి కూడా ఆలయానికి సంబంధించిన సెక్యూరిటీ కావచ్చు, పోలీసులకు అనుమానం వచ్చింది. బయట నుండి వస్తున్నటువంటి వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాలు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎవరు తీసుకొస్తున్నారు, ఎక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు అని కూడా వారంతా కూడా బట్టలు తీ అంటే వస్త్రాలు తీసుకొని వస్తున్నటువంటి వారిని కూడా వెంబడించారు. వారు నేరుగా తీసుకెళ్లి రామాలయానికి సంబంధించిన కాంట్రాక్టర్ తన కౌంటర్లో పెట్టి కొన్ని అమ్మకాలకు చేపడుతున్న పరిస్థితి ఉంది. అంటే భక్తులు ప్రేమతో కొనుగోలు చేసి భక్తితో కొనుగోలు చేసినటువంటి ఈ వస్త్రాలకు సంబంధించి రాముల వారి వస్త్రాలు కాకుండా బయట నుండి వచ్చినటువంటి వస్త్రాలుగా గుర్తించి ఆలయ అధికారులకు సమాచారం అందించారు. ఆలయ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఈవో దామోదర్ రావు ఒకసారిగా వచ్చారు. వచ్చి మొత్తం కూడా కౌంటర్లో ఉన్నటువంటి వస్త్రాలు కావచ్చు, చీరలకు సంబంధించినటువంటి వస్త్ర పంచెలకు సంబంధించిన వస్త్రాలు కావచ్చు, ఇవన్నిటిని కూడా పరిశీలించారు. పరిశీలించి వాటిని సీజ్ చేయడంతో పాటు వారిపైన చర్యలు తీసుకుంటాము, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని కూడా, కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ లో పెడతామని కూడా ఇప్పటికే మీడియా సమావేశంలో దామోదరరావు స్పష్టం చేసిన పరిస్థితి. ఏదేమైనా రామ భద్రాచల రామాలయ భక్తులకు సంబంధించి ముసుగు వ్యాపారం చేస్తున్నటువంటి వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా రామభక్తులు కోరుతున్న పరిస్థితి ఉంది. గత కొంతకాలం జరుగుతున్న వ్యాపారం గుట్టు రట్టవడంతో ఒకసారిగా కాంట్రాక్టర్ పరిస్థితి మాత్రం దారుణంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భక్తులు ప్రేమ పేరుతో అంటే భక్తుల ముసుగులో ఈ వ్యాపారం చేస్తున్న వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Saidulu.
Bhadrachalam దేవస్థానంలో ఆ వస్త్రాల కౌంటర్ దగ్గర మనకు సుమారు ఒక పదిహేను జతల వస్త్రాలు మనకు అనా అనుమానాస్పదంగా వచ్చిన వాటిని మన ఎస్వీఎఫ్ సిబ్బంది గుర్తించి గుర్తించడం జరిగింది. మరి దానికి సంబంధించి వాటి మీద అక్కడ భక్తులు ఉన్నటువంటి పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భక్తి ముసుగులో బట్టల వ్యాపారం గుట్టురట్టయింది. బయట నుంచి తీసుకొచ్చినటువంటి ఆ వస్త్రాలతో స్వామివారి పేరుతో అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి ఆ వస్త్రాలతో భద్రాచలం ఆలయ అధికారులకు కాంట్రాక్టర్ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. భక్తుల నమ్మకాన్ని వ్యాపారంగా మలుచుకున్నటువంటి కాంట్రాక్టర్ పై ఇప్పటికే భక్తులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అతనిపై చర్యలు తీసుకోవాలి, భక్తుల నమ్మకాన్ని నిలబెట్టాలి, ఈ విధంగా చేయడం సరికాదంటూ కూడా కొంత డిమాండ్ చేస్తున్నారు భక్తులంతా కూడా. అయితే ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం, సంబంధించిన కాంట్రాక్టర్ పై వెంటనే చర్యలు తీసుకుంటామని అటు భద్రాచలం ఆలయ ఈవో దామోదరరావు చెప్తూ ఉన్నారు. భద్రాచలం స్వామివారి బట్టలు అంటే కొంత పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు భక్తులంతా కూడా, సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు. అటువంటి బట్టలు విషయంలో ఇలా ముసుగులో బయట నుంచి తీసుకొచ్చిన వస్త్రాలతో ఇలా అమ్మకానికి పెట్టడం సరికాదంటూ కూడా భక్తులంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భక్తి ముసుగులో బట్టల వ్యాపారం గుట్టురట్టయింది. బయట షాపుల నుంచి అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి వస్త్రాలతో భద్రాచలం ఆలయ అధికారులకు కాంట్రాక్టర్ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. భక్తుల నమ్మకాన్ని వ్యాపారంగా మలుచుకున్నటువంటి కాంట్రాక్టర్ పై ఇప్పటికే భక్తులంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి, అతనిపై చర్యలు తీసుకోవాలి, భక్తుల నమ్మకాన్ని ఇలా క్యాష్ చేసుకోవడం సరికాదంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. భక్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి బట్టలంటే కొంత పవిత్రంగా చూసుకుంటాం, కొంత సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు. అటువంటి ఈ విషయంలో ఇలా వ్యవహరించడం, ఇలా అక్రమంగా డబ్బు సంపాదించడం, బయట బట్టలు తీసుకొచ్చి స్వామివారి బట్టలు అని చెప్పి ఇలా అమ్మడం సరికాదంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు దీనిపై సంబంధించిన అధికారులు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. వెంటనే చర్యలు తీసుకుంటాం, ఆ కాంట్రాక్టర్ ని తొలగించే ప్రయత్నం చేస్తామంటూ ఇప్పటికే భద్రాచలం ఆలయ ఈవో దామోదరరావు కూడా స్పష్టం చేశారు.